ఓం శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సకల ప్రజలందరికీ కూడా ఈ యొక్క దీపావళి శుభాశిస్సులు, శుభాకాంక్షలు. భక్తజనులందరూ కూడా, సమస్త ప్రజలందరూ కూడా ఈ సంవత్సరం దీపావళి పండుగ అనేసరికి ఏ రోజు చేసుకోవాలి, ఇరవయో తారీఖు ఇరవై ఒకటో తారీఖు అనేటువంటి సందిగ్ధంలో ప్రజలంతా ఉన్నారు. కాబట్టి అందరికీ కూడా తెలియజేసే సూచన ఏంటంటే, వాస్తవంగా దీపావళి అనేటువంటిది అమావాస్య మరియు స్వాతి నక్షత్రంతో సంబంధం కలిగి ఉంటుంది. ఈ సంవత్సరం లోపల చతుర్దశి త్రయోదశి ఒకరోజు వస్తున్నాయి, చతుర్దశి అమావాస్య ఒకరోజు వస్తుంది, త్రయోదశి చతుర్దశి ఒకరోజు వస్తున్నది. కాబట్టి ఈ ఈరోజు ఈసారి అంత ఒక డ్రామాలాగా అందరికీ అనిపిస్తూ ఉంది. కాబట్టి అసలు విషయం ఏంటంటే, ఈ సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ త్రయోదశి ఆదివారం అవుతుంది. ఆశ్వయుజ శుద్ధ చతుర్దశి సోమవారం నాడు అంటే పంతొమ్మిదవ తారీఖు నాడు ఈ యొక్క ఉదయం మంగళహారతులు, ఆ తర్వాత సోమవారం నాడు భోగి పండగ చేసుకోవాలి. సోమవారం నాడు ఇరవయో తారీఖు అవుతుంది. ఇరవయో తారీఖు నాడు ఉదయం మంగళహారతులు చేసుకోవాలి. సోమవారం నాడే ఉదయం భోగి పండుగ, సోమవారం నాడే రాత్రి సాయంకాలం నాలుగు గంటల తర్వాత నుండి ఆ యొక్క అమావాస్య ఘడియలు వస్తున్నాయి. కాబట్టి లక్ష్మీకి సంతోషకరమైనటువంటి సమయం సాయంకాల సమయం. అది ధనలక్ష్మి పూజలు చేసుకునే వాళ్లకు సోమవారం నాడు అత్యంత ముఖ్యమైన రోజు. కాబట్టి ఇరవయో తారీఖు నాడు సోమవారం నాడు ఉదయం మంగళహారతులు సూర్యోదయం లోపల, ఆ తర్వాత సూర్యోదయం తర్వాత కూడా ఇచ్చుకునే వాళ్ళు హారతులు తీసుకోవచ్చు. సాయంకాలం ఆరు గంటల నుండి అందరికి కూడా ధనలక్ష్మి పూజలు చేసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే మహాలక్ష్మీదేవి భూలోకంలో సంచారం చేసేటువంటి అత్యంత ముఖ్యమైనటువంటి రోజు ఈ యొక్క నరక చతుర్దశి రోజే. సాయంకాలం పూట అమ్మవారు ప్రపంచమంతా భూలోకం తిరుగుతుంది. కాబట్టి సాయం సంధ్య అనేది సోమవారం నాడు ధనలక్ష్మి పూజలకు శ్రేష్టము. కాబట్టి ప్రజలంతా సోమవారం నాడు మాత్రమే ఈ యొక్క ధనలక్ష్మి పూజలు చేసుకోవడం నిదర్శనం. ఎందుకు అంటే ప్రపంచానికి అందరికీ దీపావళి అంటే ఒక నరక చతుర్దశి ధనలక్ష్మి పూజలు మాత్రమే తెలుసు. ఓన్లీ తెలుగు రాష్ట్రాల వాళ్ళకు మాత్రమే కేదారేశ్వర స్వామి వ్రతాలు అనేటువంటివి సంబంధం ఉంటాయి. కాబట్టి సోమవారం నాడు నరక చతుర్దశి ఉదయం హారతులు, సాయంకాలం సంధ్య నుండి రాత్రి వరకు మొత్తం కూడా ధనలక్ష్మి పూజలు ఆచరించుకోవచ్చు. అలాగే అందరికీ అనుమానం ఏంటంటే కేదారేశ్వర స్వామి వ్రతం ఎప్పుడు అని. కేదారేశ్వర స్వామి వ్రతం అనేటువంటిది ఖచ్చితంగా ఈ సంవత్సరం ఇరవై ఒకటో తారీఖు మంగళవారం రోజు. అయ్యా ఎందుకు అంటే అమావాస్య అనేటువంటిది సూర్యోదయం సో కలిసి ఉన్న రోజు మాత్రమే ఒక పండుగకు ఖచ్చితంగా ప్రాశస్తమని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి సూర్యోదయానికి మంగళవారం నాడు అమావాస్య ఉండి ఆ రోజంతా ఉండి సాయంత్రం నాలుగు గంటల చిల్లర నిమిషాలకు సమాప్తమవుతుంది. అంటే సూర్యుడు ఉదయించినప్పుడు ఒక గంట సేపు ఉన్నా కూడా ఆ రోజంతా పండుగ చేసుకోవచ్చని మనకు శాస్త్ర సమ్మతం. కాబట్టి కేదారేశ్వర స్వామి వ్రతము ఎలాంటి అనుమానం లేకుండా ఇరవై ఒకటవ తారీఖు మంగళవారం నాడు మాత్రమే చేసుకోవాలి. అది సాయం సాయంత్రం అమావాస్య ఎంతసేపు ఉన్నది అనేది లెక్క కాదు. ఉదయం నుండి ఉంది కాబట్టి మీరు సాయంత్రం రెండింటికి చేసుకోవచ్చు, నాలుగింటికి చేసుకోవచ్చు, ఎనిమిదింటికి చేసుకోవచ్చు, పదింటికి చేసుకోవచ్చు. అది మేమే అనుకూలంగా చేసుకునే సమయం. మంగళవారం నాడే కేదారేశ్వర స్వామి వ్రతాలు. ఉద్వాసన అనేటువంటిది బుధవారం నాడు తెల్లవారి బుధవారం సమాప్తి చేసుకోవాలి. బుధవారం నాడు కూడా ఆరింటికి చేసుకోవచ్చు, పది గంటల లోపు ఎప్పుడైనా కానీ కదిలించి మళ్ళా యథాస్థానం పైకి పెట్టవచ్చు. కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సోమవారం నాడు ఉదయం మంగళహారతులు, సాయంకాలం ధనలక్ష్మి పూజలు, మంగళవారం నాడు ఉదయం నుండి రాత్రి దాకా కూడా ఈ కేదారేశ్వర స్వామి వ్రతాలు ఘనంగా చేసుకోవచ్చు. ఇందులో చాలామందికి అనుమానాలు ఉన్నాయి. పడిపోయిన నోములు మేము నోముకోవచ్చా, ఎలా ఉంది అంటే ప్రతి దీపావళి అనేటువంటిది స్వాతి నక్షత్రంతో ముడిపడి ఉంటుంది. మరి ఈ దీపావళి మంగళవారం నాడు చిత్తా నక్షత్రమే ఉంది, స్వాతి లేదు. కాబట్టి స్వాతి నక్షత్రం లేదు కాబట్టి పడిపోయిన నోముల వాళ్ళు కావచ్చు, పంచుకునే నోముల వాళ్ళు కావచ్చు, ఏదైనా కారణాల వల్ల ఆగిపోయిన నోము కావచ్చు, ఈ సంవత్సరం పట్టడానికి వీల్లేదు. మళ్ళీ స్వాతి వచ్చినప్పుడే పట్టాలి. మరి అట్లాని పూర్తి తీయకుండా ఉండకూడదు, దాన్ని దించాలి, దాన్నే కడిగి అలంకారం చేసి మళ్ళీ అదే దాంట్లో పాత్రలో పెట్టి పైకి నైవేద్యాలు పెట్టి పైకి ఎక్కియాలి. అలాగే దీపావళి చేసుకోవాలి. కాబట్టి ప్రజలంతా ఈసారి మూడు విషయాలు గుర్తుంచుకోవాలి. ధనలక్ష్మి హార మంగళహారతులు సోమవారం నాడు ఉదయం, సాయంకాలమేమో సోమవారం నాడు ధనలక్ష్మి పూజలు, మంగళవారం నాడు తప్పనిసరిగా ఈ యొక్క కేదారేశ్వర స్వామి వ్రతము. ఇది సమాజము, మన భారతదేశంలో ఉండేవాళ్ళు, ప్రపంచంలో ఉండేటువంటి హైందవ సాంప్రదాయం కలిగిన వాళ్ళు అందరు కూడా ఈ దృష్టి పెట్టుకొని సోమవారం ధనత్రయోదశి, అలాగే భోగి పండుగ, అలాగే రాత్రి ధనలక్ష్మి పూజలు, అలాగే మంగళవారం నాడు ఖచ్చితంగా కేదారేశ్వర స్వామి యొక్క వ్రతం చేసుకుంటే గ్రామ గ్రామాన కూడా పాడి పంటలకు ఆ కేదార గౌరీ వ్రతము ఫలితమిచ్చి అందరి కుటుంబాలు, ఎక్కడెక్కడో ఉన్న కుటుంబాలు ఒక స్నేహహస్తంలాగా ఆత్మీయ బంధాన్ని, సోదర బంధాన్ని, అన్నదమ్ముల బంధాన్ని కలిపి ఒక చోట జమ చేసి చక్కటి ఆనందమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం ఇచ్చేటువంటి దీపాల వరుస, అనేక రకాల దీపాలను, అనేక రకాల లక్ష దీపాలు, కోటి దీపోత్సవం హైదరాబాద్లో కోటి దీపోత్సవం ఒకటో తారీఖు నుంచి జరుగుతుంది. అలా కోటి దీపోత్సవం, లక్ష దీపోత్సవాలు, తెల్లవారు నుండి కార్తీక మాసం, ఇలా పవిత్రమైనటువంటి మూలానికి మూలమే ఈ దీపావళి పండుగ. కాబట్టి ప్రజలంతా ఈ సంవత్సరం సోమవారం భోగి జరుపుకోండి, మంగళవారం నాడు ఆ కేదారేశ్వర స్వామి వ్రతం జరుపుకొని సుఖమైన ఆనందమైన జీవితాన్ని గడిపి ఆ దేవదేవతల యొక్క ఆశీర్వాదాలు పొందండి. శుభం శుభం భూయాత్.